శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా బ్రహ్మగారు శ్రీహరిని స్తుతి చేశాడండి. అట్లా బ్రహ్మగారు శ్రీహరిని స్తుతి చేశారు. వాళ్ళ పిల్లలైనటువంటి సనక సనందన సనత్కుమారులు వాళ్ళు వినున్నట్లుగా, నాయనా శ్రీహరిని ఈ రకంగా స్తుతి చేయాలి అని బ్రహ్మగారు ఇట్లా చెప్తున్నారు అని rudrudu Prachethasulu చెబుతూ ఉన్నాడండి. అదండి సందర్భం. Rudrudu Prachethasulu చెబుతూ ఉన్నాడు, మా తండ్రి అయిన పద్మసంభవుడు మనువులు సంశయములు మాని భజించుచున్న నీ పాదపద్మములను సజ్జనుడు మనస్సున నిలుపక ఎట్లుండగలడు? అట్టి నీవు నాకును తెలిసిన వారికి నీ సంశయములు పోగొట్టి రక్షించునట్టి గతి. ఈ స్తోత్రమును rudrudu Prachethasulu ఉపదేశించి ఇట్లనెను. ఈ స్తోత్రాన్ని rudrudu ఇప్పుడు వరకు మనం ఆ చక్కగా ఆ స్తోత్రం అంతా దాని వివరం చెప్పుకున్నామండి. Rudrudu Prachethasulu ఉపదేశించినటువంటిది. అందులో భాగంగా బ్రహ్మగారు శ్రీహరిని ఇలా స్తుతి చేశాడు అని rudrudu Prachethasulu చెబుతూ ఉన్నాడు. బిడ్డలారా, ఈ స్తోత్రము యోగాదేశము అనబడును. ఈ స్తోత్రాన్ని యోగాదేశము అంటారటండి. దీనిని అనేక పర్యాయములు భక్తితో ధ్యానించి మనస్సున ధరింపగలరు. ఆదరమైన చిత్తముతో విశ్వాసము కలిగి ప్రవర్తింపుడు. ఇది ఫలింపవలెనన్నచో స్వధర్మాచరణము చేయవలెను, స్వధర్మము ఆచరించుచుండవలెను. ఈ స్తోత్రాన్ని మనం చక్కగా రోజు పఠించుకోవాలట. పైగా స్వధర్మాన్ని, మనం చేయవలసినటువంటి ధర్మాన్ని ఆచరిస్తూ ఉండాలట. అది ఏ భగవంతుని పని అని ఆసక్తితో జపించుచు సర్వజీవుల క్షేమము కొరకు యత్నింపవలెను. జీవులను దేవుని రూపములుగా ధ్యానము చేయవలెను. మీ యందు సద్భక్తి పుట్టించువాడు ఈ రూపముగా తెలియవలెను. మన యందు మంచి బుద్ధి పుట్టించేవాడు అదిగో ఈ రూపంగా. ఏ రూపం అండి? ఇదిగో ఇప్పుడు వర్ణించారే, ఇప్పుడు స్తుతి చేశారు కదా, ఇప్పుడు అందులో ఆ స్తుతిలో వర్ణన చేశారుగా, ఆ రూపంగా తెలియాలి. పూర్వము చతుర్ముఖ బ్రహ్మ సృష్టిని ప్రారంభింపగోరిన తొలికాలమున తన పుత్రులమైన మాకు ఈ రహస్యమును ఉపదేశించెను. తన వలె సృష్టింప అభిలషించు భృగువు మొదలగు మహర్షులకు కూడా తెలిపెను. మేమందరము బ్రహ్మచేత ఈ ప్రజాసర్గమున ప్రేరేపింపబడిన వారమై ఈ స్తోత్ర మహిమచే చీకటి లేక మెలగి వివిధ జీవులను సృష్టించుతున్నాము. అయ్యా, మేమందరం కూడా సృష్టిస్తున్నాము, మా పని మనం చేసుకుంటున్నామంటే ఇదిగో ఈ స్తోత్ర మహిమచే మేము చీకటి లేక చక్కగా ఉన్నామయ్యా. అందువల్ల మీరు కూడా నేర్చుకోండి.
ఈ స్తోత్రము ఎవడు నిశ్చలముగా ధ్యానింపదలచునో వాడు భగవంతుని ఈ జీవుల రూపమున వసించువాడుగా జపింపవలెను. భగవంతుణ్ణి జపించాలి. ఈ స్తోత్రాన్ని నిశ్చలంగా ధ్యానించాలనుకున్నవాడు భగవంతుణ్ణి జపించాలి. ఎట్లా? ఈ జీవుల రూపంలో వసిస్తున్నాడు భగవంతుడని జపించాలి, కనిపించేటువంటి జీవుల రూపంలో. అట్లాంటి వాడు ఏమవుతాడు? వెంటనే శ్రేయస్సు పొందును. ఆపదల సముద్రమైన సంసారమున తెప్పవలే ఈ స్తోత్రము సహాయపడుచుండగా సులభముగా తరించును. ఈ స్తోత్రము ఎలాగ మనకి సహాయం చేస్తుందటండి? ఆపదల సముద్రమైన సంసారములో తెప్పలాగా పనిచేస్తుందట. అంటే ఆ సముద్రంలో మునిగిపోకుండా మనం ఒడ్డున పట్టడానికి ఉపయోగపడుతుందండి. తెప్పవలే ఈ స్తోత్రము సహాయపడుచుండగా సులభముగా తరించును. ఇతర మార్గములలో దుర్లభుడైన శ్రీహరి ఈ స్తోత్రమున సంతుష్టుడగును. జీవులకు దీని వలన అభీష్టములు నెరవేరును. ప్రభాతమున లేచి అంజలి ఘటించి శ్రద్ధతో ఈ స్తోత్రము ఇతరులకు వినిపించినను విన్నను కర్మబంధ విమోచనము కలుగును. తెల్లవారుజామునే లేచి చక్కగా నమస్కరించి శ్రద్ధతో ఈ స్తోత్రాన్ని ఎవరికైనా వినిపించినా విన్నా కూడా కర్మబంధ విమోచనం కలుగుతుందటండి. రాజకుమారులారా, పురుషులందరిలో ఈశ్వరుడుగానున్న పరమపురుషుని స్తోత్రమును నీకాదరముతో ఉపదేశించి తిని. Rudrudu Prachethasulu కు చెప్తూ ఉన్నాడండి, మీరు సద్భక్తితో ఏకాగ్రచిత్తులై భజింపుడు. ఈ స్తోత్రము మీ ప్రవర్తనగా మలచుకొనుడు. అప్పుడు మీరు సుశ్లోకులై మీరు చేసిన జపమెల్లా తపస్సగును. పవిత్రమైన మీ కోరికలు సిద్ధించును. కావలసిన పూనిక ఏర్పడును అంటున్నాడండి. దీనికి మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఈ స్తోత్రమును తమ ప్రవర్తనగా మలుచుకొనుట అనగా ఇంద్రియములకు గోచరించునట్టి సమస్తమును నారాయణుడిగా భావించి జీవించుట. ఈ స్తోత్రాన్ని ప్రవర్తనగా మలుచుకోండి అని Rudrudu చెప్పాడు కదండి. స్తోత్రాన్ని ప్రవర్తనగా మలుచుకోవటం ఏంటి అంటేట మాస్టర్ చెప్తున్నారు, మన ఇంద్రియాలకి గోచరించేటువంటి సమస్తం కూడా భగవంతుడిగా నారాయణుగా భావించి జీవించాలి. అంతా నారాయణుడిగా భావించి జీవించాలి. అదండి ప్రవర్తనగా మలుచుకోవటం అంటే. ఈ Prachethasulu భూలోకమున జీవుల ఇంద్రియములకు అధిపతులు కాబోతున్నారు. ఎవరండి ఈ Prachethasulu అంటే జీవుల ఇంద్రియ, అది అంతా కూడా సృష్టి ప్రారంభ విశేషాలండి ఇవన్నీ కూడా.
ఎవరి Prachethasulu? భూలోకంలో జీవులు ఏర్పడుతున్నారుగా, వాళ్ళ ఇంద్రియములకు అధిపతులు కాబోవుచున్నారు కనుక వారికి ఇది ఉపదేశింపబడినది. దీని వలన ఇంద్రియములు బంధమునకు కారణము కాకుండా మోక్షద్వారములై పూజ్యస్థానమును అలంకరించినవి. ఇదిగో దీనివల్ల, ఈ స్తోత్రం వలన, దీన్ని పాటించటం వల్ల, దీన్ని ఆచరించటం వల్ల ఇంద్రియాలు ఏమైతాయి? బంధానికే కారణం కాకుండా మోక్షద్వారములు అవుతాయి. ఇంద్రియముల ద్వారమున ఇతర వస్తువులుగా అనుభవింపబడు దేవుని రూపములతో జీవితము సాగవలసి ఉన్నది కనుక జీవితమును సన్మార్గము పట్టించుటకే ప్రకృతి, పంచభూతములు, త్రిగుణములు, ఇంద్రియములను ఏర్పడి దివ్యమూర్తులై మనకు ఊర్ధ్వగతికి తోడ్పడుచున్నవని ఈ ఉపాఖ్యానము తెలుపుచున్నది. ఈ ఉపాఖ్యానము మనకి అంటే Rudrudu ప్రచేతసులకు బోధించుట అనేటువంటి ఉపాఖ్యానం ఉందే, అదిగో ఇది చెబుతోందయ్యా. ఏమని? ఇంద్రియముల ద్వారమున ఇతర వస్తువులుగా అనుభవింపబడు దేవుని రూపాలతో జీవితం సాగాల్సి ఉన్నది మనకి. మన జీవితం సాగాలి, దేవుని రూపాలతో జీవితం సాగాలి, జీవితమును మంచి మార్గం పట్టించాలి. ప్రకృతి, పంచభూతములు, త్రిగుణములు, ఇంద్రియములు ఏర్పడి అవి దివ్యమూర్తులై మనకి మంచి గతిని, ఊర్ధ్వగతికి తోడ్పడాలి. అందువల్ల ఈ ఉపాఖ్యానం తెలుపుచున్నది అంటున్నారు. అని ఇట్లు ఉపదేశమనురించి సదాశివుడు వారలచే పూజింపబడి అంతర్ధానుడయ్యను. అప్పుడు వారు తృప్తితో ఈ రహస్యమును 10,000 మారులు 10,000 సంవత్సరముల పాటు జపించిరి. 10,000 మార్లు 10,000 సంవత్సరాల పాటు జపించారటండి ఈ Prachethasulu. అంటే అండి మాస్టర్ చెప్తున్నారు, సృష్టి జరుగుతున్నంత కాలము Prachethasulu ఈ స్మరణను నిలబెట్టుకొనుచు జీవులకు అందజేయుచున్నారని అర్థము. Prachethasulu అంటే ఇంద్రియములకు అధిపతులు కాబోతున్నారు ఈ జీవుల్లో అని చెబుతున్నారు కదండి. కనుక వీళ్ళు ఇన్ని వేల మార్లు ఇన్ని వేల సంవత్సరాలు జపించారంటే అర్థం ఏంటంటే, అయ్యా సృష్టి జరుగుతున్నంత కాలం కూడా వీళ్ళు ఈ స్మరణని నిలబెట్టుకుంటూ జీవులకు అందజేస్తున్నారని అర్థం. జలమధ్యమున ఉగ్రమైన తపస్సు చేసిరి. ఈ Prachethasulu జలమధ్యంలో ఉగ్రమైన తపస్సు చేశారటండి. అంటే అండి మాస్టర్ చెప్తున్నారు, నీటిపై సూర్యకిరణములు పడుతుండగా మొదటి జీవులు పుట్టుచున్నప్పుడు Prachethasulu వారి ఇంద్రియములుగా పనిచేయుటకు ఆరంభించుచు, మొట్టమొదటి జీవులు పడుతున్నారు కదండి, పుడుతున్నారు కదండి. ఎట్లా పుడతారు వాళ్ళు? నీటిపై సూర్యకిరణాలనే వల్లే కదండి జీవులు ఉద్భవించేది. నీటిపై సూర్యకిరణాలు పడుతుండగా మొదటి జీవులు పుడుతున్నప్పుడు ఏమవుతున్నది? ఈ Prachethasulu వారి ఇంద్రియాలుగా పనిచేయుటకి ఆరంభిస్తూ ఉన్నారు.
అప్పుడు దైవస్మరణను వాళ్ళు మరువలేదని అర్థము అంటున్నారండి. బ్రహ్మ సృష్టించిన జలములే ప్రాణములుగా చేతసులందరూ తపస్సు చేసి జీవుల ఇంద్రియముల స్వరూపులై మెలగుచు సృష్టికి మేలు చేసిరి. అదిగో ఈ రకంగా Prachethasulu సృష్టికి మేలు చేశారు అని అంటూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలు, అంటే నారదుడు ప్రాచీన బర్హికి బ్రహ్మజ్ఞానము ఉపదేశించుట, ఆ అంశంలోకి మనం వెళ్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.